newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమాన్ని పాతపట్నం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు సిరిపురం తేజేశ్వరరావు జరిపించారు. ఈ కార్యక్రమంలో సిరిపురం తేజేశ్వరరావు మాట్లాడుతూ ప్రధానిప్పటి వరకు భారతదేశానికి ఎన్నో సంస్కరణలు చేశారని, ఇకముందు మరెన్నో సంస్కరణలు చేస్తారని చెప్పుకొచ్చారు. అనంతరం ప్రభుత్వ ఆస్పత్రిలో రోగులకు పండ్లు పంచిపెట్టారు. తరువాత మొక్కలునతే కార్యక్రమం చేసి ప్రధాని నరేంద్ర మోడీ పేరిట కేకును కట్ చేసి వచ్చినటువంటి నాయకులకు కార్యకర్తలకు తినిపించారు. అనంతరం వచ్చినటువంటి నాయకులకు కార్యకర్తలకు మరియు బీజేపీ అభిమానులకు విందుని ఏర్పాటు చేశారు.
టెంపుల్లో శ్రీకాకుళం బలగలో అభిషేకం చేయించాము. అలాగే రెడ్ క్రాస్ సొసైటీ శ్రీకాకుళం వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరిపించుకోవాలని, నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యవంతంగా ఉండాలని, మనందరికీ నాయకత్వం వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దేశం కోసం ధర్మం కోసం అన్న నినాదంతోనే భారతీయ జనతా పార్టీ మొదలుపెట్టారు. మనల్ని మనం అర్థం చేసుకొని జాతి నిర్మాణానికి మనం అందరం కృషి చేయాలి. దానికోసం ఇప్పుడు జరుగుతున్న భారతీయ జనతా పార్టీ సభ్యత్వంలో అందరూ చేరండని, ప్రజలకి, కార్యకర్తలకి, కార్యకర్తలందరికీ ప్రజల్ని చేర్పించాలని, అలాగే భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ నడుం బిగించి కష్టపడి పనిచేస్తామని ఈ ఈ జనాల మధ్యలో నేను వాగ్దానం చేస్తున్నాను. ఇదే నరేంద్ర మోడీ గారికి మేము ఇచ్చే జన్మదినం కానుకగా అర్పించుకుంటూ భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ఈ ప్రాంతంలో విశిష్టంగా కృషి చేస్తామని మేమందరం ప్రమాణం చేసి చెప్తున్నామని మరొకసారి ఇదే ఆయనకి మేము ఇచ్చే జన్మదిన కానుకగా చెప్పుకుంటూ.